Hi friends, welcome to Food For Family. నేను మీ మాధవి. ఈరోజు మనము బాక్స్లో ఇవ్వడానికి, ఇంట్లో లంచ్లో చేయడానికి, ఈజీగా ఏదైనా తొందర తొందరలో ఉన్నప్పుడు చేసుకోవడానికి ఈజీగా చేసుకునేది క్యాప్సికమ్ రైస్ అండి. ఒక్కసారి ఈ మసాలా చేసి పెట్టుకున్నారంటే రెండు నెలలైనా కూడా పాడు కాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా పైన కూడా పెట్టుకోవచ్చు. ఈ మసాలా ఉందంటే మీరు క్యాప్సికమ్ రైస్ కానివ్వండి, స్వీట్ కార్న్తో కానివ్వండి, దేంతో రైస్ అయినా మీరు పిల్లలకు చేసివ్వచ్చు, ఇంట్లో తొందరగా చేసుకోవచ్చు. దీనికోసం మసాలా తయారు చేసుకుందామా. ఫస్ట్ మసాలా కోసం నేను ఇక్కడ ఒక్క స్పూన్ వేరుశనగ పప్పు తీసుకున్నాను. అలాగే అర స్పూను మినపప్పు, అర స్పూన్ శనగపప్పు కూడా తీసుకొని ఫ్రై చేసుకుందామండి. నేను క్వాంటిటీ కొద్దిగా చేసుకుంటున్నాను, మీకు చూపించడానికి. నా దగ్గర ఆల్రెడీ మసాలా ఉందండి, మీకు చూపించడం కోసం చేస్తున్నాను కాబట్టి కొద్దిగానే చేసుకుంటున్నాను. ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ ఆవాలు కూడా వేసేసుకుందాము. అన్నిటికీ మంచిగా ఫ్రై చేసేసుకుందాము. అవి కొద్ది ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను నువ్వులు, ఎండు కొబ్బరి ముక్కలండి, సగం కుడక ముక్కలు వేసుకున్నాను. లేదా మీరు దగ్గర కొబ్బరి పౌడర్ ఉంటే కొబ్బరి పౌడర్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఎండు మిరపకాయలు వేసుకుందాం. ఎండు మిరపకాయలు మీరు కారం ఎంత తినగలుగుతారో చూసుకొని వేసుకోండి. రెండు మూడు రెమ్మల చింతపండు వేసుకుందామండి. ఇది మా చింతపండు పుల్లగా ఉంది చాలా కాబట్టి కొద్దిగా వేసుకున్నాను. మీరు మీ ఇంట్లో చూసుకొని వేసుకోండి చింతపండు. చింతపండు వద్దనుకుంటే అన్నం చేసుకునేటప్పుడు నిమ్మకాయ రసమైనా పిండుకోవచ్చు, ఇప్పుడు వేసుకునే అవసరం లేదు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత దీంట్లో ఇంగువ, పసుపు వేసి ఆ వేడి పెంక మీద వేసినాం కాబట్టి కొద్దిగా ఫ్రై చేసేసుకుందాము. చల్లారిన తర్వాత జార్లో వేసుకొని ఉప్పు కూడా వేసేసుకుందాం. కొద్దిగా బరుకు బరుకుగానే గ్రైండ్ చేసేసుకుందామండి, మెత్తగా కాకుండా కొద్దిగా బరుకు బరుకుగా ఉంటే బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు అన్నం చేసుకుందాము. అన్నం కోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. పైలో ప్యాన్లో నూనె వేసుకుందాం. జీలకర్ర ఆవాలు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడు వేరుశనగ పప్పు వేసేసుకుందాము. అలాగే జీడిపప్పు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు మీ ఆప్షనల్ అండి, కంపల్సరీ ఏం కాదు, వేసుకుంటే రుచిగా ఉంటుందని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో క్యాప్సికమ్ వేస్తున్నాను. క్యాప్సికమ్ వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందామండి చాలు. మనకు క్రంచీగానే ఉండాలి క్యాప్సికమ్ కాబట్టి తినేటప్పుడు బాగుంటుంది. దాని తర్వాత మసాలా వేసుకుందాము. మీరు అన్నం చూసుకొని మసాలా వేసుకోండి. అన్నం ఎంత ఉందో క్వాంటిటీ చూసుకొని మసాలా వేసుకోండి. పిల్లలకైతే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు, మీరు పెద్దలు తింటున్నారంటే కొద్దిగా మసాలా ఎక్కువ వేసుకో వేసుకోండి. అది మీ చాయిస్. చూసుకొని మసాలా చూసుకొని వేసుకోండి. మసాలా కొద్దిగా ఫ్రై చేసుకుందాము. మసాలా ఆయిల్ కొద్దిగా సపరేట్ అవుతుందంటే అన్నం వేసేసుకుందామండి. అన్నం వేడిదైనా వేసుకోవచ్చు, మీ దగ్గర లెఫ్ట్ ఓవర్ రైస్ ఉన్నా అంటే మిగిలిన అన్నం ఉన్నా కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇది ఫ్రై చేసేసుకుందాము. అన్నం కొద్దిగా పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుందండి, మెత్తగా చేసుకోకండి. మొత్తం మసాలా కలుపుకుందాం. అన్నం మసాలా కలిసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అన్నం వేడే వరకు ఫ్రై చేసుకుందాము.
మన క్యాప్సికమ్ రైస్ రెడీ అండి. ఈ మసాలా ఒక్కసారి చేసి మీరు పెట్టుకున్నారంటే మీకు రెండు మూడు నెలలైనా పాడు కాదు. చింతపండు వేసుకోకపోతే ఈ టైంలో నిమ్మరసం పిండుకోవచ్చండి. ఈ మసాలా ఉందంటే పిల్లలకు చిటికలో క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ రైసు, క్యారెట్ ఉంటే క్యారెట్ రైసు, లేదా అన్నీ మిక్స్ చేసి వెజిటేబుల్స్ వేసి రైస్ చేసైనా ఇవ్వచ్చు. మసాలా ఉందంటే చిటికలో మీరు పిల్లలకి బాక్స్ చేసి ఇవ్వచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి.